నమస్తే, welcome to warangaldarshan. ఈరోజు మనమున్నామండి హంటర్ రోడ్లోని మెడికవర్ హాస్పిటల్లో. ఈ మెడికవర్ హాస్పిటల్లో ఒక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. మొన్నటికి మొన్న డాల్ఫిన్ హాస్పిటల్లో బాలిక మృతిని మనము మరవక ముందుకే ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్లో మరొక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. 70 ఏళ్ల మహిళ కేవలం ఒక కాలు నొప్పితో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. కాలు నొప్పితో అడ్మిట్ అయిన తనని కిడ్నీలో స్టోన్ ఉందని, గ్లాల్ బ్లాడర్లో కూడా స్టోన్ ఉందని, అలాగే కిడ్నీ ఇష్యూస్ కూడా ఉన్నాయని చెప్పి, మరి తదుపరి బ్లడ్ తక్కువైందని చెప్తూ వేరే స్కానింగ్స్ తీస్తూ, ఎక్స్రేస్ తీస్తూ తన దగ్గర నుంచి ఎంతో డబ్బుని వీళ్ళు కాజేశారు. ఆ తర్వాత మళ్ళీ బ్లడ్ తక్కువ అవ్వడం వల్ల ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, బ్లడ్ ఇంకా కావాలని చెప్పడంతో ఎన్నో బ్లడ్ ప్యాకెట్స్ కూడా వీళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. మరి ఆ తర్వాత తను ఎప్పుడో చనిపోయిందని, ఇప్పుడు తను ప్రాణాలతో లేదని బాడీని తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. మరి ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో ట్రీట్మెంట్ అవుతుంది, వాళ్ళ అమ్మగారు వస్తారు బయటికి అని వాళ్ళ family అంతా వెయిట్ చేస్తున్న ఆ సిచ్యువేషన్లో డాక్టర్లు చేతులెత్తేయడం జరిగింది. మరి 2 లక్షలకి పైగా వాళ్ళు హాస్పిటల్ బిల్ వేసి చివరకు తను చనిపోయిందని చెప్పడం నిజంగా చాలా బాధాకరమైన విషయం అని, మరి ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ ఏం ఎక్స్పెక్ట్ చేసి ఇదంతా చేసిందని వాళ్ళు ఇక్కడ వాపోతున్నారు. మరి ఇప్పుడు వాళ్ళ కుటుంబీకులతో అలాగే యాజమాన్యంతో ఇక్కడ ఉన్న వాళ్ళతో అడిగి జరిగిన సంఘటనని మనం అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందండి, ఎలా చనిపోయింది తను?
వాస్తవంగా వరంగల్ జిల్లా పర్వతగిరి గ్రామానికి చెందిన సుశీల్ అనేటువంటి పేషెంటు గత సోమవారం ఈ హాస్పిటల్కు రావడం జరిగింది. తన కాలికి దెబ్బ తగిలిందని చెప్పి హాస్పిటల్లో ట్రీట్మెంట్కు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కాలితో పాటు ఆమె కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి, అవి కూడా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏంటంటే వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు. దానికి సంబంధించినటువంటి 1,40,000 రూపాయలు కడితేనే ఆపరేషన్ చేస్తామని చెప్పాను. దాంతోపాటు అదనంగా కూడా డబ్బులు అవుతున్నాయి, మీరు 2,10,000 రూపాయలు కడితేనే మేము ఆపరేషన్ చేస్తామని చెప్పి ఒక అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ అగ్రిమెంట్కి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్, బంధువులందరూ కూడా ఒప్పుకొని సంతకాలు చేసుకోవడం జరిగింది. చేసిన సందర్భంలో ఏంటంటే వాళ్ళు నొప్పి అయితే వైద్యం ఒకటి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి హాస్పిటల్, ఈ హాస్పిటల్లో ఇవాళ ఠాగూర్ సినిమా తరహా ఒక వ్యాపారం జరుగుతున్నది. అంటే చనిపోయినటువంటి పేషెంట్కి వైద్యం నిర్వహించి ఆ పేరుతో వీళ్ళు డబ్బులు లాక్కునేటువంటి పని చేస్తున్నారు. అదేవిధంగా మేము ఒకటే కోరుతున్నాం, 2,10,000 తీసుకున్నారు, మళ్ళీ అదనంగా శవం కావాలంటే కూడా డబ్బులు అడుగుతున్నారు వీళ్ళు. కాబట్టి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇంత నిర్లక్ష్యంగా వరంగల్ హనుమకొండ నగరంలో ఇంత నిర్లక్ష్యంగా ప్రైవేటు హాస్పిటల్ వ్యవహరిస్తూ ఉంటే అటు ప్రభుత్వ వైద్య శాఖ అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఆ మంత్రులు ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. అంటే ప్రైవేటు హాస్పిటల్ దందాకు మీరు ఒత్తాసు పలుకుతున్నారా ఏంది అని చెప్పి మేము అడుగుతున్నాం. అంటే ప్రజల ప్రాణాలు అంటే మీకు లెక్కలేవా అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ప్రజల ప్రాణాలు ఒకవైపు మొన్న ఎన్ఎస్ఆర్, అంతకుముందు హజారా, నిన్న డాల్ఫిన్ హాస్పిటల్కి సంబంధించి, అదేవిధంగా చక్రవర్తి హాస్పిటల్లో ఇంతమంది ప్రజల యొక్క ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉంటే అసలు ఎందుకు ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు, అధికారులు ఎందుకు స్పందించట్లేదు, ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రైవేటు హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల, డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మరణించినటువంటి ఏవైతే కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలి. దాంతోపాటు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ప్రైవేటు హాస్పిటల్ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం స్పందించాలి. ప్రైవేటు హాస్పిటల్లో వైద్యం పేరుతో జరుగుతున్నటువంటి వ్యాపారాన్ని అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు కేవలం కిడ్నీలో స్టోన్ అని మాత్రమే తను అడ్మిట్ అయిందని అంటున్నారు, అంతకుమించి తనకు ఎలాంటి ప్రాబ్లం లేదా?
ఎగ్జాక్ట్లీ వాళ్ళు కావాల్సింది ఏంటంటే మాకు ప్రధానంగా కాలుకు సంబంధించిన దెబ్బ తాకింది, ఆ దెబ్బకు సంబంధించిన వైద్యం చేయాలని చెప్పి చెప్పారు. వాళ్ళు టెస్టులు నిర్వహించేది ఏంటంటే కాలుతో పాటు కిడ్నీలో కూడా కొంత సమస్య ఉంది, ఆ సమస్యను అంటే తీర్చాలని చెప్పి వాళ్ళు చెప్పారు. అంటే ఎంత డబ్బులు అవుతాయి అని చెప్పి వీళ్ళు అడిగితే పర్ అమౌంట్ అవుతుంది 1,40,000 అవుతుంది, దాంతోపాటు కిడ్నీ కూడా ఉంది కాబట్టి 2,10,000 రూపాయలు అవుతాయని చెప్పి వీళ్ళు చెప్పారు. దానికి కూడా వాళ్ళు అంగీకారం తెలిపారు. అంగీకారం తెలిపి డబ్బులు కూడా కట్టారు. కట్టిన తర్వాత వైద్యం ఒకవైపు ఏంటంటే వైద్యుల నిర్లక్ష్యం వల్లే మరణించింది. హాస్పిటల్కి పేషెంట్ నడుచుకుంటూ వచ్చింది, ఇవాళ శవమే బయటికి వెళ్తున్నది. అంటే దీనికి కారణం ఏంటంటే డాక్టర్ల నిర్లక్ష్యంగా భావిస్తున్నాం. ఇంత పెద్ద హాస్పిటల్లో నమ్మకం కొద్దీ బతికి బయటకు పడతాం అనేటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి పేషెంట్ ఇవాళ చనిపోయి అంటే శవంగా బయటకు వెళ్తున్నంటే ఒకవైపు డాక్టర్లను ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వైద్యం నారాయణ డాక్టర్లనే దేవుళ్ళుగా భావిస్తున్నాం. కానీ ఇవాళ ఈ దేవుళ్ళు ఏం చేస్తున్నారంటే రాక్షసుల కంటే హీనంగా వివరిస్తున్నారు. మనం అర్థం చేసుకోవాల్సిందంటే వీళ్ళని దేవుళ్ళు అని చెప్పి నమ్ముకుంటున్నాం, వీళ్ళు దేవుళ్ళ కంటే రాక్షసుల కంటే హీనంగా వివరిస్తున్నారు. వీళ్ళకి కావాల్సింది డబ్బులే తప్పితే ప్రజల ప్రాణాలు అనేటువంటి లెక్క లేకుండా పోతున్నాయి. కాబట్టి ఈ మరణాల మీద వరుసగా మన వరంగల్ హన్మకొండ నగరంలో జరుగుతున్నటువంటి మరణాల మీద ప్రభుత్వం దృష్టి సారించాలి. అదేవిధంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల చనిపోయింది కాబట్టి అవసరం అనుకుంటే అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టడంలో ప్రభుత్వం వెనకాడద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
Thank you sir.
Thank you madam.
ఎలా చనిపోయారు అసలు?
మా అమ్మ డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే చనిపోయింది. డాక్టర్లు సర్జరీ చేసిళ్ళు, మిస్టేక్ చేసిళ్ళు లేదు. సోమవారం రోజు మేము కిడ్నీ హాస్పిటల్ కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉందని తీసుకొచ్చినాం. తర్వాత డయాలసిస్ చేసిళ్ళు. చేసిన తర్వాత బాగానే ఉంది. స్టోన్స్ ఉన్నాయని స్టోన్స్ తీయాలని మళ్ళీ సర్జరీ చేయాలన్నారు. సర్జరీకి మేము ఒప్పుకోలేదు. మళ్ళీ తర్వాత ఆలోచించుకోండి ఆలోచించుకోండి అని చెప్పి మమ్మల్ని ఒప్పించి సర్జరీకి తీసుకుపోయిళ్ళు. మొన్న సోమవారం పొద్దున తీసుకుపోయి చేసిళ్ళు. అది ఏం మిస్టేక్ చేసిళ్ళు, హెవీ బ్లీడింగ్ అయింది. హెవీ బ్లీడ్ అయ్యి మొత్తం బ్లడ్ అంతా పోయింది. అయిపోయిన తర్వాత కూడా మాకు చెప్పలేదు. చెప్పకుండా నిన్న మళ్ళీ బ్లడ్ అంతా క్లాట్ అయింది, గడ్డ కట్టింది అని చెప్పి మళ్ళీ ఓపెన్ సర్జరీ చేసిళ్ళు. ఓపెన్ చేసి మొత్తం మా గడ్డ కట్టిందంతా తీసేసిళ్ళు. తీసేసి మాకు చూపించిళ్ళు. ఆమెకు చనిపోయింది ఆల్రెడీ. అప్పుడే చనిపోయిన శవానికి ట్రీట్మెంట్ చేసిళ్ళు.
అప్పటికే చనిపోయింది, శవంకి ట్రీట్మెంట్ చేశారంట.
చనిపోయింది, నిన్ననే చనిపోయింది ఆమె. నేను వెళ్ళి చూసిన, స్పర్శ లేదు, కళ్ళు తెరవట్లేదు. అమ్మ అమ్మ అంటే మన సోయిలో లేదు. మన అప్పటికే మొత్తం వాసిపోయింది, స్వెల్లింగ్ వచ్చింది. నిన్న నైటు ఏదైంది చెప్తాం 24 అవర్స్లో అన్నారు. నిన్న నైట్ వరకు కూడా చెప్పలేదు. ఈరోజు పొద్దున్న వచ్చి చనిపోయిందని చెప్పింది.
మీరు ఎంత మొత్తంలో మీతో కట్టించుకున్నారు బిల్లు హాస్పిటల్?
2.5 లక్షలు కట్టిన
2.5 లక్షలు కట్టేశారు.
కట్టేసి.
మరి ఇప్పుడు ఏమంటున్నారమ్మా డాక్టర్లు? ప్రశ్నిస్తే ఏమంటున్నారు?
మా ఏం లేదు, ఆమె బాడీ తట్టుకోలేదు, బీపీ పెరిగింది అని చెప్తాను. అది స్టోన్స్ తీసేటప్పుడు ఏదో మిస్టేక్ జరిగి హెవీ బ్లీడ్ అయింది. ఆ బ్లీడ్ వల్లనే ఆమె మొత్తం స్పృహ కోల్పోయింది. అప్పటికి ఆల్రెడీ సోమవారం నైట్కి 2 గంటలకే చనిపోయింది కానీ చెప్పలే. నిన్న మళ్ళీ మొత్తం ఓపెన్ సర్జరీ చేసి అన్నీ తీసి చేసిళ్ళు. అప్పటి నుండి స్పృహలో లేదు, చూపు లేదు, ఏది లేదు. ఆక్సిజన్ పెట్టిళ్ళు, వెంటిలేటర్ మీద పెట్టిళ్ళు.
ఏ కారణంతో వచ్చింది అంటే ఏదో కాలు నొప్పితో వచ్చింది,
అసలే ఫోన్ చేయలేదు. కాలు నొప్పితోటి వచ్చినాం.
కాలు నొప్పి ఇన్ఫెక్షను
కిడ్నీ ఉన్నదని వాళ్ళు చెప్పి మాకు తెలుసా మీకు తెలుసా అని కిడ్నీ ఆపరేషన్ చేసిండ్రు మొన్న అని ఇడి తీసుకొచ్చినాం.
మంచి హాస్పిటల్ తీసుకుపోమన్నారు అని ఇక్కడ తీసుకొచ్చాం.
మంచి హాస్పిటల్ అని తీసుకొస్తే మమ్మల్ని ఇట్లా చేసి
తీసుకొస్తే కాలు నొప్పి అని తీసుకొస్తే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పిండ్రు. సరే మీకు డాక్టర్లు కదా మీరు చెప్పినట్టు మేము వింటాం అన్నాం. ఫస్ట్ 2 లక్షలు కిడ్నీ ఆపరేషన్ చేయాలన్నారు. 2 లక్షలు అడిగితే మా దగ్గర గన్ని లేవు అన్నాం. 1,50,000 అడిగిండు. మా దగ్గర లేవు, మేము ఆలోచించుకుంటా అన్నా. తర్వాత ఏమన్నాడు, మళ్ళీ మేము 2-3 రోజులు అయినాక ఏమైందమ్మా ఆలోచించుకున్నారా అంటే, లేదు సార్ కానీ పైసలు వెళ్ళాయి అంటే 1 లక్షకు చేస్తా అన్నాడు.
డయాలసిస్ చేస్తామన్నారా?
డయాలసిస్ అయిపోయింది, కాలు
డయాలసిస్ అయిపోయింది.
అయిపోయింది, అన్నీ అయిపోయినా కూడా మళ్ళీ ఆపరేషన్ అన్నారు.
నొప్పి అయిపోయింది, డయాలసిస్ అయిపోయింది, ఆపరేషన్ మళ్ళీ ఆపరేషన్ అన్నారు.
గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి.
స్టోన్స్ ఉన్నాయని చెప్పి మళ్ళీ వచ్చిండ్రు. వస్తే మాకు 1 లక్ష కూడా వెళ్ళాయి అంటే లాస్ట్కు 70,000 చేస్తా అని మమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు. సరే 70,000 చేస్తా అంటాను కదా మేము ఆలోచించుకుంటా అన్నాం. డాక్టర్లు అడుగుతాను ఉండొచ్చు, నిజమే కావచ్చు, మా అమ్మ బతుకుతుంది కదా అని మేము అనుకున్నాం.
ఇంటికి పోతే మళ్ళీ నొప్పి లేస్తుంది అని అంటది, మళ్ళీ తీసుకురావాలి అని చెప్పి సరే చేయండి అని
ఇంటికి పోతే మళ్ళీ నొప్పులు అయితే మళ్ళీ వేసుకురావాలి, ఎందుకు మళ్ళీ ఇబ్బంది ఎందుకు పడాలి, ఇక్కడిది ఇక్కడనే చేయిస్తాం అన్నట్టు.
మంచిగా చేస్తారు కదా అని చెప్పి చేయించినాం.
సరే
కానీ
వాళ్ళు 2 లక్షల కాంచి 70,000కు వచ్చిందంటే మన మంచికే కావచ్చు, మా అమ్మ బతుకుతుంది కావచ్చు అని మా అమ్మ మొన్న ఆపరేషన్ చేసిండ్రు, మొన్న చేసిండ్రు, మొన్న తీసుకొచ్చిండ్రు, అడ్డం పడేసిండ్రు.
ఆమె కూడా అట్లనే ఉంది.
రక్తం కొనుక్కరాని రక్తం కొనుక్కరాని అంటే రక్తం ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చినాం, మొన్న తెల్లదానికి ఎక్కించిండ్రు. అదంతా గడ్డగట్టింది. నిన్న పొద్దున ఏం చేసిండ్రు మాకు చెప్పకుండా ఆపరేషన్ చేయాలని మళ్ళీ తీసుకుపోయి
బతుకుతుంది అని చెప్పి ఆపరేషన్ చేయాలి అని చెప్పి చేసి
మళ్ళీ అంతా రక్తం అంతా తీసిండ్రు, కుట్లేసిండ్రు. మీరు ఎవరు రాకుండా అన్నారు. నిన్నటి నుంచి మాకు చూపెట్టలే, ఏం చెప్పలే,
ఒక రోజంతా మీకు చూపించలేదా మీ అమ్మగారిని?
చూపించలేదు.
చూపెట్టలే. నేను ఈయనే ఉన్నా,
అబ్జర్వేషన్లో
అబ్జర్వేషన్లో ఉన్నారు.
నేను ఇక్కడనే ఉన్నా 3 రోజుల కాంచి చూపెట్టలే. రాత్రి మా అమ్మని చూపెట్టాలని ఒక కొంతమంది చచ్చిపోతే ధర్నా చేస్తే చూసొత్తాని పోయేటారు. మా అమ్మ చచ్చిపోయే ఉన్నది, అది క్విక్ క్విక్ అంటుంది. అది వరకు నెంబర్లు వచ్చేది. వామ్మో వామ్మ అని 2:30కు మా మరిదికి ఫోన్ చేస్తే లేపలే, ఎట్లా అని ఏడుచుకుంటా అట్లే ఉన్నా. 6 గంటలకు వాళ్ళు వచ్చి చచ్చిపోయిందని చెప్తారు. ఇక అది అట్లా చేసిండ్రు. మా అమ్మ మంచిగా ఉన్నదాన్ని తీసుకొచ్చి ఆగం చేసిండ్రు డాక్టర్లు. ఇంట్లో ఒక్క డాక్టర్ మంచోళ్ళు లేరు, ఒక 50 ఏళ్ళ డాక్టర్ లేడు ఇంట్లో, అంత బచ్చగాళ్ళ డాక్టర్లే ఉన్నారు,
తట్టుకోదు అని
చిన్న వయసులో ఉన్న వాళ్ళు.
చిన్న వయసు వాళ్ళే ఉన్నారు.
బాడీ తట్టుకోదు, సహకరించదు అని చెప్పినా కూడా ఊరుకునే వాళ్ళు
ఇదొక వ్యాపారం అయిపోయింది డాక్టర్లకు.
పైసల గురించి సరైన ట్రీట్మెంట్ ఇవ్వలే, చచ్చిపోయిన శవానికి ఆపరేషన్ చేసిండ్రు. ఇదైతే ఎక్కడ న్యాయం కాదు, ఎక్కడ జరగొద్దు, ఇంకోళ్ళం కూడా జరగొద్దు.
మా అవ్వకు జరిగినట్టు ఇంకెటువంటి అవ్వలకు కూడా జరగొద్దు. ఇట్లా అందరు అవ్వలు బతకాలి. మా అవ్వను మాకు తెచ్చియాలి అంతే. మా అవ్వ మేము కాలు నొప్పితోటి వచ్చినాం, వేరే చెప్పి మా అమ్మని ఇట్లా మిస్టేక్ చేసిండు. మా అమ్మ మాకు కావాలి అంతే.
ఎంత వయసు ఉంటుంది మీ అమ్మ?
75 మేడం.
70-75 వయసులో ఉంటుంది.
అయినా కూడా మంచి, మేము ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చినాం, కిడ్నీ హాస్పిటల్ ఎక్కడ మండి బజార్ దగ్గర. ఆడికి తీసుకొచ్చేసరికి అక్కడ మాట్లాడిండ్రు. అక్కడ ఏం చెప్పారంటే ఇక్కడ కాదు, పలానా మెడికవర్ హాస్పిటల్ తీసుకుపోండ్రి, అక్కడ చూస్తారని అన్నారు. అంటే ఇక్కడ వద్దు, మన దగ్గర డబ్బులు లేవు కదా అని ఎట్లా అని మేము అడిగితే అన్నారు కదా, మా అత్తమ్మ అన్నది కదా, పైసలు నేను ఎంతైనా పెట్టుకుందాం కానీ నన్ను మంచి హాస్పిటల్ తీసుకుపోయి బతికిండ్లని చెప్పింది.
తను మీతో అలా చెప్పింది?
మాకు చెప్పింది. మంచిగా ఉన్నది, నడుచుకుంటూ వచ్చింది, ఇక్కడ కూర్చున్నాము, అన్నీ టెస్టులు చేసిండ్రు, అన్నీ తీసుకుపోయారు, ఇట్లా ఆగం చేశారు. ఈ హాస్పిటల్ ఒక డబ్బు సాధించాలనేది ఈ ఇక్కడి డాక్టర్లకు ఇక్కడి వాళ్ళ ఈ విలువైన విద్య అనేది లేకుండా అయిపోయింది.